అనుదిన ధ్యానం విన్నారండి. ఉదయకాలం ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో పౌలు గారు ఎలాగూ భక్తిని కాపాడుకోవాలో, భయముతో వణుకుతో రక్షణ కొనసాగించుకోవాలో, నేను ఉన్నప్పుడే కాదు లేనప్పుడు కూడా అని ఉత్తరాల ద్వారా హెచ్చరించాడండి. అయితే ఈ రోజుల్లో హెచ్చరించేవారు లేని మూలాన చాలా క్రైస్తవత్వము ఏ స్థితికి దిగజారిందంటే, I'm sorry to say that, pastor గారు మూడు సార్లు కావాలట. ఎప్పుడు? బాప్తీసం ఇవ్వడానికి, నీళ్లు ముంచటానికి, పుష్పాలు జల్లటానికి, వివాహం చేయటానికి, చనిపోయినప్పుడు మట్టికి మట్టవుదుగాక అని మళ్ళీ సమాధి కార్యక్రమాన్ని నడిపించడానికి. మిగిలిన సమయంలో ఈ రోజున సేవకులు అవసరం లేదు, సేవకులకు కూడా ఇంట్రెస్ట్ లేదు. స్తుతి కూటమంటే పరిగెడతారు, ప్రత్యేకమైన మీటింగ్ అంటే హాజరవుతారు. కానీ సంఘాన్ని అనుదినము హెచ్చరించాలని మూడు సంవత్సరములు మీ మధ్య ఉండి నేను కన్నీటితో రాత్రి మగళ్ళు ఎలా హెచ్చరించానో జ్ఞాపకం చేసుకోండి అని పౌలు చెప్పినట్లుగా దేవుడిచ్చిన సందేశంతో సంఘాన్ని పోషించవలసిన, హెచ్చరించవలసినంతో అవసరత ఉంది. నేను సేవకుల్ని తప్పుపడతలేదండి. సేవకులు హెచ్చరిస్తే తీసుకునేవాళ్ళు లేరి, వినేవాళ్ళు లేరి. చెప్పేవారికి వినేవారు ఉంటే కదండి చెప్పేది. ఈనాటి జనులు మత్తులుగా ఉన్నారు. అందువలన ప్రవచించవలసిన వారు కూడా మత్తులైపోతున్నారు, హెచ్చరించవలసిన వారు మత్తులైపోతున్నారు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో రెండో వచనంలో పౌలు అంటున్నాడు, కుక్కల విషయమై జాగ్రత్తగా ఉండుడి, దుష్టులైన పరివారి విషయమై జాగ్రత్తగా ఉండుడి, కుక్కల విషయమై జాగ్రత్తగా ఉండుడి. మీ ఇంట్లో కుక్క ఉందా? తప్పేం లేదులేండి. చాలామంది కుక్కల్ని ఇంటి దగ్గర పెట్టుకొని బీవేర్ ఆఫ్ డాగ్స్ అని బోర్డు వేరే పెడతారు. కుక్క ఉంది జాగ్రత్త అంటే అర్థం ఏంటి? వాడు గబక్కన లోపలికి వెళ్తే ఆ కుక్క మీద పడుతుంది. కుక్కను ఎందుకు పెంచుకుంటున్నారు? ఇంటికి కావలిగా ఉండటానికి. ఎవడైనా లోపలికి బయటవాడు వస్తే కుక్క వెంటనే ఏం చేయాలి చెప్పండి? మొరగాలి.
ఆ వచ్చిన వాడు ఒక బిస్కెట్ బొక్కేస్తే అది తింటూ అది మొరగటం మానేసింది అనుకోండి, అది ఎందుకైనా పనికొస్తుందా? ఈ రోజున ఆ రీతిగానే అలాంటి పరిస్థితులు మనం చూస్తున్నామండి. యెషయా కాలములో ఇశ్రాయేలు ప్రవక్తలు మొరగని కుక్కలుగా ఉన్నారట, మూగ కుక్కలుగా ఉన్నారట. ఒకసారి చూడండి యెషయా గ్రంథం, యెషయా గ్రంథం యాభై ఆరు పదో వచనం. వారి కాపరులు గుడ్డివారు, వారందరూ తెలివిలేని వారు, వారందరూ మూగ కుక్కలు మొరగలేరు, కలవరించుచు పండుకొను నిద్రాశక్తులు. కుక్కలు తిండికి ఆత్రత పడును, ఎంత తినను వాటికి తృప్తి లేదు. జాగ్రత్త అండి, మీ భోజనాలు తిని మిమ్మల్ని ఆశీర్వదించే సేవకులే మీకు కావాలా? మీరు పిలిచినప్పుడల్లా మీ వెంటబడే సేవకులనే మీరు కోరుకుంటున్నారా? మీరు ఏం చేసినా పర్వాలేదు, ప్రభు క్షమిస్తాడు అనే చెప్పే మాటలే మీరు వినాలనుకుంటున్నారా? జాగ్రత్త, మీకు ఇష్టమైన బోధకుల్ని మీరు సిద్ధపరచుకుంటున్నారేమో.
యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతి కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో జయపాల్ గారు సతీష్ కుమార్ గురించి ఏం చెప్పాడు? మొరగని కుక్కలు ఉన్నాయి, జాగ్రత్త. ఈ విషయాలు సతీష్ కుమార్ని జయపాల్ గారు చెప్పినటువంటి మాటలు ఇవి, వేరే వాళ్ళని ఉద్దేశించి కాదు. కుక్కల విషయమై జాగ్రత్తగా ఉండుడి, దుష్ట పనివారి విషయమై జాగ్రత్తగా ఉండుడి. జయపాల్ గారు ఒక అబద్ధ బోధకుని తయారు చేశాడు. ఎందుకంటే జయపాలే జయపాల్ గారికి బైబిల్ తెలియదు. ఆ బైబిల్ తెలియని జయపాలు అదే కల్వరి మినిస్ట్రీకి చెందినటువంటి వ్యక్తిని సతీష్ కుమార్ని ఒక అబద్ధ బోధకుడిగా తయారు చేశాడు. ఆ అబద్ధ బోధకుని తయారు చేసిన తర్వాత ఆ అబద్ధ బోధకుడు కొన్ని లక్షల మంది ఆత్మలను నరకానికి తీసుకెళ్తున్నాడు. అతన్ని తయారు చేసింది ఎవరంటే జయపాల్. జయపాలు సతీష్ కుమార్ను అలా తయారు చేశాడు. అయితే పౌలు తీమోతిని అలా తయారు చేయలేదు. పౌలు తీమోతిని నమ్మకమైన దాసుడిగాను, మంచి పనివాడిగాను, మంచి పరిచారకుడుగాను, అంతేకాకుండా మంచి సైనికుడిగాను, సత్యంలో జీవించేటువంటి వ్యక్తిగాను తయారు చేశాడు. అంతేగాని కల్పనా కథలు, ముసలమ్మ ముచ్చట్లు, చెరుపురు గోరి బోధలు, జ్ఞానయుక్తమైన తీయని మాటలు ఇలా బోధించే వ్యక్తిగా పౌలు తీమోతిని తయారు చేయలేదు. అయితే ఈ జయపాల్ అనబడినటువంటి వ్యక్తి ఈ Calvary temple సతీష్ కుమార్ అనేటువంటి వ్యక్తిని అలా తయారు చేయడానికి కారణం ఎవరంటే జయపాల్. అందుకే పౌలు కూడా తీమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము ఇరవై వచనంలో, ఓ తీమోతి, నీకు అప్పగింపబడిన దాన్ని కాపాడి అపవిత్రమైన ఒట్టి మాటలకు జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన విపరీత వాదములకు దూరముగా ఉండము. చూసారండి, నీకు అప్పగింపబడిన దాన్ని కాపాడి. మళ్ళీ ఈ యొక్క జయపాల్ అనబడినటువంటి వ్యక్తి తీము ఈ సతీష్ కుమార్కి ఏం అప్పగించాడు? పిట్టకథల, కల్పనా కథల, ముసలమ్మ ముచ్చట్ల, లేకుంటే చెరుపురుగోరి బోధల, జ్ఞానయుక్తమైన తీయని మాటల, ఎటువంటిది అప్పగించాడు? సో ఆయన ఆయనకే బైబిల్ తెలియదు. తెలియనటువంటి వ్యక్తి ఈ వ్యక్తికి ఇలాంటి బోధలు నేర్పించి ఈరోజు చాలామందిని భ్రష్టులుగా చేసినటువంటి వ్యక్తి జయపాల్ గారు. తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదహారు వచనంలో, నిన్ను గూర్చి నీ బోధను గూర్చి జాగ్రత్త కలిగినము, వీటిలో నిలకడగా ఉండము, నీవు ఇలాగు చేసి నిన్ను నీ బోధ వినువారిని రక్షించుకుందు అని పౌలు తిమోతికి స్పష్టంగా చెప్పాడు. నిన్ను గూర్చి అన్నాడు, నీ బోధను గూర్చి జాగ్రత్త కలిగిన. పౌలు తిమోతికి నువ్వు నూనె డబ్బాలు అమ్ముకో తిమోతి, కచ్చిపులు అమ్ముకో తిమోతి, లేదంటే తిమోతి ఏదైనా జలాలు, వాటర్ జలాలు పట్టుకొని డబ్బాలలో నింపి నీళ్ళు అమ్ముకో, లేదంటే మట్టి అమ్ముకో, ఇవన్నీ చెప్పలేదండి, చెప్పలేదు. యేసుప్రభువారు యేసు యేసుప్రభువారు శిష్యులకు కూడా ఆయన ఏమైతే బోధించాడో వారు నేర్చుకున్న తర్వాత పరిశుద్ధాత్ముడు వారిలో ఉండి మాట్లాడి, అనగా పరిశుద్ధాత్ముడు వారిలో ఉండి బోధించాడు. అంతేగాని నూనె డబ్బాలు అమ్ముకోవటము, కచ్చిపులు అమ్ముకోవటము ఈ బైబిల్ ఎక్కడ లేదు. అంటే జయపాల్ గారు సతీష్ కుమార్ను ఇలా తయారు చేశాడు. దీనంతటికి కారణము ఎవరంటే జయపాల్ అనబడినటువంటి వ్యక్తి ఈ సతీష్ కుమార్ని ఇలాంటి వ్యక్తిగా తయారు చేశాడు. ఈ సతీష్ కుమార్ యొక్క తండ్రి ఆత్మీయ తండ్రి, అంటే బైబుల్ తెలియనటువంటి వ్యక్తి బైబుల్ తెలియనటువంటి వ్యక్తికి తండ్రి అట. సో బేసికలీ ఆయనకు బైబిలే తెలియదు జయపాల్కు. జయపాల్ అనబడిన వ్యక్తికి బేసిక్ బైబిల్ తెలియదు. ఈ బేసిక్ బైబిల్ తెలియనటువంటి culvary temple ఈయనకు బేసిక్ బైబిల్ తెలియదు. షాలోమ్ అంటాడు, షాలోమ్ కాదు సలాం లేకమని కూడా అంటాడు. అదే ఆయన యొక్క సిద్ధాంతము. అయితే ఈ జయపాల్ గారు మళ్ళీ ఈ సతీష్ కుమార్ గురించి మాట్లాడినప్పటికి కూడా అతనే ఒక అబద్ధ బోధకుడై సతీష్ కుమార్ని అబద్ధ బోధలోనికి నడిపించాడు. పౌలు తిమోతికి ఎప్పుడు ఇటువంటి కుయుక్తి నేర్పలేదు. యథార్థత, సత్యము, నిజాయితీ, లేఖనములందు నిలబడుట, ఇవి పౌలు తిమోతికి నేర్పించాడు. పౌలు తిమోతికే కాదు, తీతుకు, మార్కు, తుకీకు వీళ్ళందరికీ కూడా. సో రక్షణ లేనటువంటి ఈ వ్యక్తి, కల్వరి అనే పుర్య సంఘము వ్యక్తి, ఆయన కూడా పుర్య సంఘం పెట్టుకున్నారు. వీరిద్దరికీ బుర్ర లేనటువంటి వ్యక్తులు. సహోదరులారా, ఈరోజైనా జయపాల్ గారి యొక్క బోధలో నుంచి మీరు బయటపడండి, సత్యాన్ని తెలుసుకోండి, సత్యవాక్యాన్ని నేర్చుకోండి, బైబిల్ను పరిశో పరిశోధించండి. ఇప్పటికే మీ సమయం అంతా వృధా అయిపోయింది. ఈ దినాలలోనైనా మీరు దేవుని వాక్యాన్ని నేర్చుకోవాలని ప్రభు పేరట మీకు తెలియచేస్తున్నాను. అందరికీ శుభాభివందనములు.